తెలంగాణ డిస్ట్రిక్ట్స్ క్రికెట్ అసోసియేషన్ ఆవిర్భావ కార్యక్రమం బషీర్ బాగ్ ప్రెస్ క్లబ్ లో ఘనంగా జరిగింది. తెలంగాణ జిల్లాల క్రికెట్ సంఘం టీడీసీఏ ప్రెసిడెంట్, మాజీ స్పాట్ చైర్మన్ అల్లీపురం వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC AVN Reddy, retired IAS KV Ramanachari, state PET association founder president Raghava Reddy, film industry actor cricketer Lohit, OU Praveen Kumar, doctors cricket నిర్వాహకులు Nanda Pandey, power lifting federation president Rangeshwari Naidu తదితరులు హాజరయ్యారు.
Ramanachari Garu and respected Venkatesh Reddy sir, dignitaries on the dais, actors under the banner Doctors Cricket League. And that's how I had met Venkatesh Reddy sir. And through him, I met Ramanachari Garu, who's an excellent person and very down to earth. We had done a lot in the pandemic and not taking much of your time. We do basically cricket for the doctors at the state level and national level. And we've been doing from past 12 years. So anything from our side regarding for the Telangana District Cricket Association, we are there. And I'm very happy because it is only Venkatesh Reddy sir could get the thought, a unique thought and exclusive thought of starting this. So I wish him all the best, and it should be a teamwork, and we are all with you, sir. Thank you.
అక్క నందపాండే అక్క జస్ట్ అదేవిధంగా.
को लॉन्च करने के लिए मैं इस एसोसिएशन के सभी मेंबर्स को मेरी हार्दिक बधाई तथा हार्दिक शुभकामनाएं मैं व्यक्त करना चाहूँगी। क्योंकि जब भी कोई प्रोग्राम लॉन्च होता है या कोई इनिशिएटिव लिया जाता है तो बहुत बार जो अर्बन यूथ है उनको मौका मिलता है, लेकिन जो रूरल।
మీ అందరి మాటలు వింటా ఉంటే 30 ఏళ్ల క్రితం నేను ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశాను. అంతకుముందు 10 ఏళ్ల క్రితం మహబూబ్నగర్ జిల్లాలో వివిధ స్థాయిల్లో పనిచేసినప్పుడు ఇవాళ స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణలో చైర్మన్గా ఉన్నటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు ఒక విద్యార్థిగా, రంజీ ట్రోఫీలో పాల్గొన్నటువంటి క్రికెటర్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత 50 ఏళ్ళుగా నేను ఆయనని అభినందిస్తూ వస్తూ ఉన్నాను. ఒక మంచి పని ఏంటంటే తెలంగాణ డిస్ట్రిక్ట్స్ క్రికెట్ అసోసియేషన్ ఏర్పడడం అనేటువంటిది అవసరము, అత్యవసరము. దాన్ని ముందుకు తీసుకుపోవడానికి వెంకటేశ్వర రెడ్డి తర్వాత ఇతర పెద్దలందరూ కూడా తోడ్పడతారని చెప్పని ఆశిస్తూ ఒకే మాట ఒక అడిగా, దీనికి కావాల్సినటువంటి అప్రూవల్ వచ్చేంత వరకు కూడా నేను మీతో పాటు ఉంటానని చెప్పి విషయం చెప్తా ఉన్నాను. ఇది చాలా ముఖ్యం. సరే, మనకేం జరిగింది, ఏం జరగలేదు, ఏమవుతున్నది, తెలంగాణలో ఏ రకమైనటువంటి లోపాలు ఉన్నాయన్న సంగతి మీరంతా ఇంకా పిల్లలు. బట్ 1969లో మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నట్టు కూడా అప్పుడు మన తెలంగాణలో అభివృద్ధి లేదని, ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పనిచేసిన తర్వాత 10 ఏళ్ల పాటు అడ్వైజర్గా ఉన్న తర్వాత ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ సభలో కూడా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా ఉన్నటువంటి రెడ్డి గారు కూడా ఉంటే ఇంకా చాలా బాగుండేదని చెప్పి మాత్రం నా వ్యక్తిగతమైన అభిప్రాయం. ఎందుకంటే ఇది మనందరిది. తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లా అయితేనేమి, తెలంగాణలో ఒక ములుగు జిల్లా అయితేనేమి, ఇవన్నీ కూడా తప్పకుండా అన్నీ కూడా అభివృద్ధిలో ఉండాలని చెప్పంటే, అక్కడ పిల్లల్లో భవిష్యత్తు బాగుండాలని చెప్పంటే చక్కటి ప్రణాళికతో ఇది ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక క్రికెటర్గా ఉండి, రంజీ ట్రోఫీలో పాల్గొన్నవాడిగా ఉండి, ఒక నాయకత్వాన్ని వహించినటువంటి వాడై ఉండి, స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణలో చైర్మన్గా పనిచేసినాడు కాబట్టి ఆయనకి అనుభవంతో ఇవాళ తెలంగాణ డిస్ట్రిక్ట్స్ క్రికెట్ అసోసియేషన్ కావాలనేటువంటి విషయంలో ముందుకొచ్చినందుకు నేను వెంకటేశ్వర రెడ్డిని చాలా అభినందిస్తా ఉన్నాను. ఇప్పటికైనా తప్పకుండా మనం ఒక హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనడం కాదు, కానీ అసలు క్రికెట్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా చాలా ఎక్కువగా మనల్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందనేది వాస్తవము. దాని దిశలో తప్పకుండా ప్రయత్నం చేద్దాం. అప్రూవల్ కోసమని రాజకీయంగా తన యొక్క పలుకుబడిని ఉపయోగించి ఏవిఎన్ రెడ్డి గారు ఎలాగైతే అన్నారో, నాకు దోచినంత వరకు గత 50 ఏళ్ల అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ ఎబిలిటీతోని నేను కూడా బీసీసీఐలో దీనికి కావాల్సినటువంటి చేయడమే కాకుండా కావాల్సిన నిధులు కూడా వచ్చినట్టుగా ఉన్నట్టయితే మీకు అందరికీ సరైనటువంటి వికాసం ఉంటుంది, సరైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆశిస్తూ మరొకసారి తెలంగాణ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఏర్పడిన సందర్భంగా ఇందులో పాల్గొంటున్న వారికి, దీనికి ఒక భవిష్యత్ ప్రణాళికను ఏర్పరిచినటువంటి వారికి, ముఖ్యంగా దీన్ని ముందుకు సాగరాడానికి కావాల్సినటువంటి రీతిలో మేము సారథులుగా ఉంటామని చెప్పినటువంటి శశి ఏమన్నాడో విన్నాను ఇప్పుడు నేను. ఆయన మాట కూడా గొప్పగా ఉంది, రాజశేఖర రెడ్డి మాట గొప్పగా ఉంది.
ఇలాంటి పరిస్థితి హైదరాబాద్ క్రికెట్ కింద ఏర్పడింది. వేరే రాష్ట్రాలలో చాలా క్లబ్స్ ఉన్నాయి. కర్ణాటకలో 8,000 క్లబ్స్ ఉన్నాయి, తమిళనాడు 400 క్లబ్స్ ఉన్నాయి. కేవలం హైదరాబాద్లో మాత్రము 216 క్లబ్బులు ఏర్పడ్డాయి. మరి జిల్లాలకు ఒకటే, ఒక జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ఒక క్లబ్బు, నల్లగొండకు ఒక క్లబ్బు, మహబూబ్నగర్కు ఒక క్లబ్బు, మెదక్ ఒక క్లబ్బు, ఆదిలాబాద్కు ఒక క్లబ్. ఎవరు రంజీ ట్రోఫీ ఆడాలి, ఎవరు వన్డే ఆడాలి, ఎవరు T20 ఆడాలి, ఎవరు దేశానికి ఆడాలి, ఎప్పుడు కపిల్ దేవులు రావాలి, ఎప్పుడు సచిన్లు రావాలి, ఎప్పుడు ధోనీలు రావాలి తెలంగాణ క్రికెటర్స్ అని చెప్పని నాకు బాధ కలుగుతా ఉంది. చూస్తూ ఉంటే జీవితం గడిచిపోతా ఉంది. ఇంకెన్నేళ్ళు బతుకుతామో మనకే తెలియదు. ఈ సందర్భంగా తెలంగాణ డిస్ట్రిక్ట్ క్రికెటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరి కూడా పెద్దలు ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు రమణాచారి గారు ఉన్నారు, తమ్ముడు శివసేన రెడ్డి చైర్మన్ కూడా రాబోతున్నారు. అదేవిధంగా అందరు కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసి, కిషన్ రెడ్డి గారిని కలిసి, kcr గారిని కలిసి, అందరినీ కలిసి అనుమతులు తీసుకొని ఎస్సీఏ ఉండని Hyderabad cricket association Hyderabad cricket ఉండకపో, దాన్ని మేమేం పక్క జరపమంటలేము. Let it be SCA be SCA, మీరు అట్లనే ఉండండి. మాకు 32 జిల్లాలకు సొంతం అసోసియేషన్ ఇవ్వండి. 150 క్లబ్బులు, 200 క్లబ్బులు మేము ఏర్పాటు చేసుకొని మా క్రికెటర్స్ మేము పైకి తీసుకొచ్చుకుంటాము.
96 దేశాలకు వెళ్ళి ఈ పిల్లలు ఆడతారు సార్. 96 కంట్రీస్కు ఈ పిల్లలు పోయి రేపు ఆడితే ఎంత రిప్రజెంటేటివ్ మనకు ఎంత బాగుంటుంది. ఏవిఎన్ రెడ్డి గారు ఆలోచన చేయండి ఒకసారి. వేరే కంట్రీస్ పోయి ఈ పిల్లలు ఆడతారు. ఇప్పుడు మన అమెరికాలో వరల్డ్ కప్ జరిగింది. అమెరికా టీంలో 8 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు. వేరే దేశాలలో కూడా ఇండియన్ ప్లేయర్సే క్యాప్టెన్లుగా కోచ్లుగా పోతూ ఉన్నారు. మరి అలాంటి తెలంగాణ పిల్లలు ఏం పాపం చేసుకున్నారు నాకు అర్థమైతలేదు. మేము ఆడలేదు, మా పిల్లలు ఆడలేదు, ఈ పిల్లలు ఆడతలేరు. చూసుకుంటూ కూర్చుని ప్రసక్తే లేదని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ ఇప్పుడు లోగో ఆవిష్కరణ చేసుకోవాలి. మరి పెద్ద రమణాచారి గారు, ఏవిఎన్ రెడ్డి గారు దయచేసి మరి లోగో ఆవిష్కరణ అందరూ కూడా దయచేసి లోగో ఆవిష్కరణ చేసుకోవాలని కోరుతున్నాను.
అవి లోగోలు తెద్దామా? ఆ లోగో ఇది, ఆ టేబుల్ లోగోలు రెండు అవి ఇచ్చేసాయి, అవి ఇచ్చే, అవి వెనక్కి ఇచ్చేసాయి, ఆ రెండు ఇచ్చేసాయి. ఎవరు పెట్టింది ఎవరు ఫస్ట్ చెప్పు. మనోళ్ళే పెట్టారు. మీరు పెట్టబట్టి మేము వచ్చాం. మేము ఎక్కడ వెనక్కి ఉండేవాళ్ళం తెలీదా?
అందరు గట్టి క్లాప్స్, మీ అందరి సరదాలతో శుభాకాంక్షలు తెలియాలని కోరుతున్నాం. మీ అందరి కోసమే వెంకటేశ్వర అన్న లోగో ఆవిష్కరణ కార్యక్రమం జరగబోతుంది కాబట్టి ఈ సందర్భంగా గోపి కోరుతున్నాం. ఫ్యూచర్లో కూడా ఇలాంటి తెలంగాణ క్రీడాకారుల యొక్క వెలుగులు నిండాలని, రమణాచారి సార్ యొక్క ఆశీర్వాదం నిండుగా ఉండాలని, గౌరవ ఎమ్మెల్సీ విపిన్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదాలు కూడా ఉండాలని కోరుకుంటూ ఇలాంటి తారాజువ్వలు ఎంతో మంది క్రీడాకారులు మారుమూల గ్రామంలో ఉన్నారు సార్. ఇలా వెలుగందేటట్లు మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాం. మరి తెలంగాణ క్రికెట్ని ఆశీర్వదిస్తూ లోగో.